Hi friends, welcome to Mydreamsworld. స్నేహతో ఎలా మాట్లాడాలో, తనను ఎలా సముదాయించాలో తెలియలేదు ప్రశాంత్కి. వణుకుతున్న చేతులతోనే తన భుజం మీద చెయ్యి వేశాడు ప్రశాంత్. ఎలాంటి భావము లేకుండా తన ఇంటినే చూస్తున్న స్నేహ కళ్ళు ప్రశాంత్ చెయ్యి వెయ్యగానే వర్షించాయి. తల తిప్పి ప్రశాంత్ వైపు చూసి కళ్ళు తిరిగి అతని భుజం మీద పడిపోయింది. నీకు ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చిన ఆ భగవంతుడి మీదే నాకు కోపంగా ఉంది అని స్నేహాన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. స్నేహాన్ని ఎత్తుకుని తీసుకొస్తున్న ప్రశాంత్ని చూసి గుమ్మంలోనే ఆపి పని మనిషిని హారతి పట్టుకురమ్మని చెప్పింది వరలక్ష్మి. నాన్నమ్మ, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, నువ్వు చేసేదేంటి అన్నాడు ప్రశాంత్ విసుగ్గా. నేనేం సరదా కోసం చేయట్లేదు చిన్న, మీ ఇద్దరికీ పెళ్ళయ్యాక మొదటిసారి ఇంటికి వస్తున్నారు, అది కూడా హాస్పిటల్ నుండి. ఏదైనా చెడు దృష్టి ఉంటే పోవడానికి అంటూ పని మనిషి చేత హారతి ఇప్పించి కుడికాలు పెట్టి లోపలికి రమ్మన్నారు. నాన్నమ్మ మాట కాదనలేక ఆవిడ చెప్పినట్టే చేసి స్నేహాన్ని వరలక్ష్మి గదిలోకి తీసుకెళ్లాడు. ఇదేంటి చిన్న, తనని నీ గదిలోకి తీసుకెళ్ళు, తనిప్పుడు నీ భార్య, తను కొంచెం సెట్ అయ్యే వరకు ఇక్కడే ఉండనివ్వు నాన్నమ్మ అన్నాడు ప్రశాంత్. సరే చిన్న అని స్నేహ దగ్గరికి వెళ్ళి తన తల నిమురుతూ, తనకి ఏమైంది అసలు, కళ్ళు తెరవడం లేదు అంది స్నేహాన్ని చూస్తూ. అమ్మా నాన్నని పోగొట్టుకుని ఇంకెలా ఉంటుంది నాన్నమ్మ, నిన్నటి వరకు ఉన్న తన అందమైన ప్రపంచం ఇప్పుడు లేదు, అందుకేనేమో తను కూడా స్పృహలో లేదు. అలానే వదిలేస్తామా ఇలా? తనని మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలి. జరిగిన దాన్ని మనం మార్చలేం, తననైతే మార్చగలం కదా చిన్న. అందుకే నేను తన కోసం లేడీ డాక్టర్ని పెట్టాను నానమ్మ. వస్తూ వస్తూ తనతోనే మాట్లాడాను, తను రెగ్యులర్గా వచ్చి స్నేహకి ట్రీట్మెంట్ ఇస్తుంది. మంచి పని చేశావు చిన్న. ఇంతకీ ఆ అమ్మాయి ఎప్పుడొస్తుంది? ఈ పాటికి వస్తూ ఉండొచ్చు. నేను ఒకసారి లతా ఆంటీని కలిసి వస్తాను. విష్ణు దూరం అయ్యాక ఆవిడ మానసిక స్థితి ఎలా ఉందో ఊహించడానికి కష్టంగా ఉంది అన్నాడు ప్రశాంత్. సరే చిన్న, వెళ్ళిరా, నేను స్నేహాన్ని చూసుకుంటాను. జాగ్రత్త నాన్నమ్మ అని స్నేహ దగ్గరికి వచ్చి గెట్ వెల్ సూన్ మిర్చి అని స్నేహ నుదుటిన ముద్దు పెట్టి వెళ్ళాడు. ప్రశాంత్ అమ్మ నిలయం ముందు కారాపి చుట్టూ చూస్తున్నాడు. విష్ణుతో ఆ రోజు రాత్రి ఇంటికి రావడం, తనని ఆట పట్టిస్తూ విష్ణు చేసిన అల్లరి గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా వాటిని తుడుచుకుని కార్ దిగి లోపలికి వెళ్ళాడు. అమ్మ నిలయం మొత్తం భయంకరమైన నిశ్శబ్దంతో నిండిపోయింది. అక్కడి ప్రతి ఒక్కరి హృదయం బాధతో నిండిపోయింది. ధైర్యం చేసి లోపలికి అడుగుపెట్టాడు. లతగారు ఏడుస్తున్నారు. ఒక నలుగురు ఆడవాళ్ళు ఆవిడ చుట్టూ కూర్చుని ధైర్యం చెప్తున్నారు. ప్రశాంత్ని చూసి పరుగున వచ్చి, ఎందుకు ఇలా అయింది, వాడేం పాపం చేశాడు అంటూ ప్రశాంత్ని హగ్ చేసుకుని ఏడుస్తున్నారు. ఆంటీ ప్లీజ్ ధైర్యంగా ఉండండి అంటూ ప్రశాంత్ లతగారిని సముదాయిస్తున్నాడు. నా వల్ల కావట్లేదు ప్రశాంత్, వాడికి దూరంగా నేను ఉండలేను, నేను వాడి దగ్గరికి వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తున్న లతగారిని ఎలా ఓదార్చాలో ప్రశాంత్కి అర్థం కాలేదు.
తనని కూర్చోపెట్టి, ఆంటీ ప్లీజ్, మీరు ముందు ఆ ఏడుపు ఆపండి. వాడు ఎక్కడున్నా మీతోనే ఉంటాడు, మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు. మీరు ఇలా ఏడవటం చూస్తే వాడు ఇంకా బాధపడతాడు. ధైర్యంగా ఉండండి ఆంటీ అంటూ లత గారిని ఊరుకోబెట్టాడు. కాసేపటికి నార్మల్ అయ్యి సైలెంట్గా ఉన్నారు లత. బాధ ఉండదు అని నేను అనను, మీరు ఎంత కుమిలిపోతున్నారో నాకు తెలుసు. కానీ నిజాన్ని అంగీకరించడానికి ట్రై చేయండి. మీరు ఇలా బాధపడుతూ ఉండటం విష్ణుకి ఇష్టమా? ఇక్కడ మీరు ధైర్యంగా ఉంటేనే వాడు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటాడు. పెద్దవారు ఇప్పటి వరకు మీ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ చూసుంటారు. మనకి దగ్గరైన వాళ్ళని పోగొట్టుకుంటే ఎంత బాధగా ఉంటుందో నేను కూడా అనుభవించాను. ఆ ఒంటరితనం మాటలో చెప్పలేను. అందుకే మీకు చెప్తున్నా, మీకు నేనున్నా ఆంటీ. ఏ నన్ను మీ బిడ్డగా అనుకోవడం లేదా? విష్ణులానే నేను కూడా అమ్మా నాన్నని పోగొట్టుకున్న అనాథని, నన్ను కూడా మీరు అమ్మలా చేరదీస్తారా అని అడిగాడు. లత చిన్నగా ప్రశాంత్ చంప మీద కొట్టి, ఇంకోసారి అలా మాట్లాడకు, దెబ్బలు పడతాయి అన్నారు కంటి నిండా నీళ్లతో. ఓకే ఓకే అర్థమైంది. సరే మీ అబ్బాయి చెప్పిన మాట వింటారా మరి? అని తల ఊపారు. లత కన్నీళ్ళు తుడిచి, ఇక నుండి ఈ కన్నీళ్ళు నేను చూడకూడదు అనుకుంటున్నాను. సరే అని ప్రశాంత్ నుదుటను ముద్దు పెట్టుకుని, నువ్వింత ధైర్యంగా ఎలా ఉన్నావురా అసలు? ధైర్యం నాకు ఒంటరితనం నేర్పిందిలే అని కిచెన్లోకి వెళ్ళి భోజనం ప్లేట్తో బయటకు వచ్చాడు. ఇక్కడ మీరు అందరి బాగోగులు చూస్తారు, మరి మీ గురించి మీకు అసలు కొంచెమైనా పట్టింపు ఉందా అంటూ ముద్దు కలిపి లత గారికి తినిపించారు. విష్ణు గుర్తొచ్చి ఆవిడ ఇంకా బాధపడటం చూసి, ప్లీజ్ ఆంటీ, మీరు ఇలా అయిపోతే స్నేహ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. తను ఎప్పటికీ మామూలవుతుంది. తనని ఎలా మామూలుగా చేయాలో అర్థం కావట్లేదు. మీరు ధైర్యం తెచ్చుకుని తనలో ధైర్యం నింపండి. అమ్మ, నాన్న, విష్ణు తర్వాత మీరే తనకి క్లోజ్ కదా, ఆలోచించండి అని లేచి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తూ, స్నేహ మా ఇంట్లోనే ఉంది, మీరు వస్తారని అనుకుంటున్నాను, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని లతగారి వైపు చూసి వెళ్ళిపోయాడు. స్నేహాన్ని ట్రీట్ చేయడానికి వచ్చిన డాక్టర్ని చూసి వరలక్ష్మి షాక్ అయింది. పింక్ చుడిదార్లో మెడలో స్టెథోస్కోప్తో ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసి ఒక్క నిమిషం షాక్ అయ్యి, పూజ నువ్వా అన్నారు ఆశ్చర్యంగా. హా అమ్మమ్మ నేనే, మీరెందుకు అంత షాక్ అయ్యారు అంది పూజ లోపలికి వస్తూ. డాక్టర్ అన్నాడు కానీ నువ్వని చెప్పలేదు చిన్న అన్నారు వరలక్ష్మి. సరే ఎక్కడ పేషెంట్? తన్ని చూశాక మీతో మాట్లాడతాను. తను పేషెంట్ కాదు పూజ అంటూ లోపలికి వచ్చాడు ప్రశాంత్. ప్రశాంత్ని నవ్వుతూ చూస్తూ, how are you Prashanth అని అడిగింది.
I am good అని తను పేషెంట్ అనే ముందు తను ఈ ప్రశాంత్ వైఫ్ అని గుర్తుపెట్టుకో పూజ అన్నాడు. నీకు పెళ్ళయిందా? ఎప్పుడు? ఎక్కడా? అంది షాక్ అయ్యి. అయ్యింది, ఎప్పుడు ఎక్కడా అనేది నీకెందుకు? తను మా నాన్నమ్మ రూమ్లో ఉంది, వెళ్ళు అన్నాడు ప్రశాంత్ చిరాగ్గా చూస్తూ. నీ యాటిట్యూడ్ కొంచెం కూడా మారలేదు ప్రశాంత్ డార్లింగ్ అని మనసులో అనుకుని పైకి మాత్రం ఓకే అని నవ్వి స్నేహ దగ్గరికి వెళ్ళింది. పూజ వెళ్ళాక వరలక్ష్మి ప్రశాంత్తో, ఎందుకు చిన్నా తనతో అంత హార్ష్గా మాట్లాడావు? ఇదే నా అమ్మాయిలతో మాట్లాడే పద్ధతి అంటూ వరలక్ష్మి ప్రశాంత్కి క్లాస్ తీసుకుని కోపంగా అక్కడి నుండి వచ్చేశారు. పడుకున్న స్నేహాన్ని చూసి చెక్ చేస్తుండగా తన మెడలో ప్రశాంత్ కట్టిన తాళి కనపడింది. పూజ దాన్ని పట్టుకుని అలాగే చూస్తుంటే అప్పుడే వచ్చిన వరలక్ష్మి పూజ అని పిలిచింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, చెప్పండి అమ్మమ్మ అంది తాళి వదిలేస్తూ. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగారు వరలక్ష్మి. అప్పుడే స్నేహ కళ్ళు తెరవడంతో అక్కడ ఏం జరుగుతుంది అన్నది అర్థం కాలేదు. స్నేహ కళ్ళు తెరిచిన విషయం ఇద్దరూ గమనించలేదు. ప్రశాంత్ సరదాకి అన్నాడు అనుకున్నాను నానమ్మ, ఇంత పని చేశాడు అని అనుకోలేదు అని ఏడుస్తూ వరలక్ష్మిని పట్టుకుని ఏడుస్తుంది. వరలక్ష్మికి అసలు పూజ ఎందుకు ఏడుస్తుంది అన్నది అర్థం కాలేదు. తన చుట్టూ చేతులు వేసి ఏడవకు, అంతా సర్దుకుంటుంది అన్నారు. ప్రశాంత్ని నేను చాలా ఇష్టపడ్డాను అమ్మమ్మ, తనని తప్ప ఇంకొకరిని లైఫ్లో ఊహించుకోలేదు. కానీ ఇప్పుడు తను ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తను ఎలాంటి పరిస్థితిలో చేసుకున్నాడో నేను అర్థం చేసుకోగలను. కానీ నా మనసుకు నేను ఎలా సర్ది చెప్పుకోను అంటూ ఏడుస్తోంది. ఇదంతా వింటున్న వరలక్ష్మి మైండ్ పనిచేయటం మానేసింది. అసలు నువ్వు ఏమంటున్నావు పూజ? ప్రశాంత్ పెళ్లి చేసుకుంది అని స్నేహ వైపు చూడగానే అప్పటికే తను కూర్చుని ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ అక్కడి పరిస్థితిని అంచనా వేయడానికి ట్రై చేస్తోంది. స్నేహాన్ని చూడగానే ఆనందం నిండిన కళ్ళతో, స్నేహ ఎలా ఉన్నావు తల్లి అంటూ ఆ విషయాన్ని పక్కన పెట్టి స్నేహ పక్కన కూర్చున్నారు. నేను బాగానే ఉన్నానమ్మమ్మ, తను ఎవరు అంటూ ఉండగానే ప్రశాంత్ని తను రెస్టారెంట్లో హక్ చేసుకోవడం గుర్తొచ్చి తనే ప్రశాంత్ ప్రేమించిన అమ్మాయి అనుకుంటా అని మనసులో అనుకుంది. తను ప్రశాంత్ ఫ్రెండ్ తల్లి, నీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చింది అంది వరలక్ష్మి. నాకేమైంది అంది అమాయకంగా. నీకేం కాలేదు తల్లి, కళ్ళు తిరిగి పడిపోయావు కదా అందుకు అని సైలెంట్గా తలదించుకుని కూర్చుంది. వరలక్ష్మి తన తల నిమురుతూ ఏమీ ఆలోచించకు బంగారం అన్నారు. బంగారం అని పిలిచే అమ్మా నాన్న పిలుపు గుర్తొచ్చి మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. వరలక్ష్మి స్నేహాన్ని ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తుండగా నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళింది పూజ.
డోర్ క్లోజ్ చేసి హాల్లో ఉన్న ప్రశాంత్ దగ్గరికి వచ్చింది. ఎలా ఉంది తను? అడిగాడు ప్రశాంత్ కంగారుగా. తనంటే నీకు ఎంత ఇష్టమో నీ కంగారు చూస్తేనే అర్థమవుతోంది ప్రశాంత్. స్నేహ ఎలా ఉంది అంటే సంబంధం లేకుండా మాట్లాడుతావేంటి అన్నాడు ప్రశాంత్ కోపంగా. ఆ విషయానికే వస్తున్నాను, తనకిప్పుడే స్పృహ వచ్చింది. అలా అందో లేదు రియల్లీ అంటూ ప్రశాంత్ స్నేహ దగ్గరికి వెళ్తుండగా ఒక్క నిమిషం అంది పూజ. వెళ్ళేవాడల్లా ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. మీ పెళ్ళి అనుకోకుండా జరిగింది అన్నారు, కానీ మీరేమో తనని ఇష్టపడుతున్నట్టున్నారు. మీ ప్రేమ విషయం తనకి చెప్పారా అని అడిగింది పూజ. అదంతా నీకెందుకు అనబోయి వరలక్ష్మి తనను తిట్టడం గుర్తొచ్చి ఏమీ అనలేక సైలెంట్గా ఉన్నాడు. నేను తన ట్రీట్మెంట్లో భాగంగానే అడుగుతున్నాను ప్రశాంత్, చెప్పండి. లేదు. అమ్మయ్యా అని మనసులో అనుకుని, అయితే ఇక ముందు కూడా చెప్పొద్దు అంది పూజ. వాట్ అని గట్టిగా అరిచాడు ప్రశాంత్. ఎస్ ప్రశాంత్, ఇప్పట్లో మీ ప్రేమ విషయం తనకి చెప్పకపోవడమే మంచిది. ఎందుకంటే పేరెంట్స్ని పోగొట్టుకుని తను ఇప్పటికే డీప్ షాక్లో ఉంది. ఇప్పుడు మీ ప్రేమ విషయం తెలిస్తే తను షాక్ అవ్వచ్చు. ఆ ప్రభావం తన మెదడుపై పడి తను కోమాలోకి వెళ్ళిపోవచ్చు అని నోటికి వచ్చిన అబద్ధాన్ని చెప్పి నమ్మాడా అని అనుమానంగా ప్రశాంత్ ముఖంలోకి చూస్తోంది. ప్రశాంత్ కాసేపు ఆలోచించి, కానీ ఎంతకాలం ఇలా అన్నాడు. నేనున్నా కదా ప్రశాంత్, తనని నేను మామూలు స్టేజ్కి తీసుకొస్తాను అంది పూజ. ఓకే అని స్నేహ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తున్న ప్రశాంత్ని నవ్వుతూ చూస్తూ, నేను మీ ఇద్దరిని ఎప్పటికీ కలవనివ్వను అనుకుంది. లోపలికి వచ్చిన ప్రశాంత్ని చూసి వరలక్ష్మి బయటికి వెళ్ళింది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. ఎంతో కష్టం మీద తన ఏడుపును ఆపుకుంటుంది స్నేహ. ప్రశాంత్కి తన పరిస్థితి అర్థమై తన చెయ్యి పట్టుకున్నాడు. అప్పటి వరకు అణిచిపెట్టుకున్న దుఃఖం మళ్ళీ ఒక్కసారిగా బయటికి వచ్చేసి ప్రశాంత్ని హక్ చేసుకుని ఏడుస్తోంది స్నేహ. నీకు నేనున్నా స్నేహ అంటూ తన చుట్టూ చేతులు వేశాడు ప్రశాంత్. ప్రశాంత్ని వదలకుండా ఇంకా గట్టిగా చుట్టేస్తూ ఏడ్చి ఏడ్చి ప్రశాంత్ భుజం మీద పడుకుని పోయింది. ఏడవటం వలన కళ్ళు ఉబ్బిపోయి కళ కాంతి లేని స్నేహ ముఖాన్ని చూసి, నిన్ను ఇలా చూడటం నా వల్ల కావట్లేదు మిర్చి, ప్లీజ్ త్వరగా మామూలు అయిపోవా అని తన నుదుటిన ముద్దు పెట్టి ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. వీళ్ళిద్దరినీ ఎలా అయినా దూరం చెయ్యాలి, ప్రశాంత్ నా ఒక్కడికి మాత్రమే సొంతం అనుకుని, నేను రేపు వస్తానమ్మమ్మ, ఉంటాను అని వెళ్ళిపోయింది పూజ. రెండు రోజుల నుండి ఆలోచనలతో బాధ్యతలతో సతమతమవుతున్న ప్రశాంత్కి కూడా నిద్ర పట్టేసింది. కాసేపటికి లోపలికి వచ్చిన వరలక్ష్మి ఇద్దరిని చూసి చేత్తో మెటికలు విరిచి దిష్టి తీసి బయటికి వెళ్ళారు. ఒక గంట తర్వాత మెలకు వచ్చిన స్నేహకి తను ప్రశాంత్ కౌగిలిలో ఉండటం చూసి సారీ అని మనసులో అనుకుని బయటకు వెళ్ళింది. హాల్లో కూర్చుని ఉన్న వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. తనని అలా చూసిన వరలక్ష్మి గారు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని పంపించారు. నీకోసం నేనే తెప్పించాను, ఇవి కట్టుకో తల్లి అన్నారు. అమ్మమ్మ నాకు చీర కట్టుకోవడం రాదు అంది తల దించుకుని. వరలక్ష్మి నవ్వి, ఈ రోజుకి నేను కడతాను, మెల్లమెల్లగా నేర్చుకోవచ్చులే, సాయంత్రమే నీకు కావలసిన బట్టలు తెప్పిస్తాను.
అని తల ఊపి వరలక్ష్మి రెడీ చేశాక బొట్టు పెట్టుకోవాలి అని అద్దంలో చూసుకున్న స్నేహకి ఆడపిల్లకి ఉండాల్సిన ఒక్క లక్ష్యమైనా ఉందా అని లక్ష్మిగారు అన్న మాట జ్ఞాపకానికి వచ్చి మళ్ళీ స్నేహ కళ్ళలో నీళ్లు చేరాయి. వాటిని వరలక్ష్మి తుడిచి, నీ బాధ నాకు తెలుస్తుంది, కానీ నువ్విక్కడితోనే ఆగిపోకూడదు, రా నాతో అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టారు. నాకు ఆకలిగా లేదమ్మమ్మా అని లేస్తుంటే, ఒక్కోసారి ఆకలి ఉన్నప్పుడు కాదు, ఓపిక కోసం కూడా తినాలి అంటూ వచ్చాడు ప్రశాంత్. స్నేహ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. నేను తనకి వడ్డిస్తాను నానమ్మ అంటూ వరలక్ష్మి చేతిలో గరిటె తీసుకుని ప్లేట్లో వడ్డించి తిను అన్నాడు. తినకుండా అలానే చూస్తుంటే, తినండి మేడం, మీరు ఏడవటానికైనా ఓపిక కావాలి కదా అంటున్న ప్రశాంత్ని కోపంగా చూస్తుంది స్నేహ. నాకు కావాల్సింది కూడా ఇదేనే మిర్చి అనుకుని, పోనీ నన్ను తినిపించమంటే తినిపిస్తా. ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా తినడం పూర్తి చేసి బయటికి వెళ్ళి గార్డెన్లో కూర్చుంది. ఎలా వెళ్ళిపోయారు నన్ను ఒక్కదాన్నే వదిలేసి? మీరు లేకుండా నేను బ్రతికి ఏం లాభం నాన్న? నా ప్రపంచమే మీ ముగ్గురు. ఇప్పుడు మీరు లేని ఈ ప్రపంచం నాకు వేరే లోకంలో ఉన్నట్టుగా అనిపిస్తోంది. నేను ఇంతేనా? బ్రతికున్నంతకాలం ఇలా ఉండాల్సిందేనా? ఉండగలనా అసలు? మీరు నాకు నిజంగానే దూరం అయిపోయారా? నేను నిజంగా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. మీ కోపాన్ని, అలకలని, బుజ్జగింపులని, ముఖ్యంగా మీ ప్రేమని అంటూ ఏడుస్తూ ఆలోచనలో ఉండిపోయింది. ఒక్క రోజులో నా జీవితం ఎలాంటి మలుపు తిరిగింది. మీకు నా ప్రేమ గురించి చెప్పడం, మీరు ఒప్పుకోవడం, అంతలోనే నేను ప్రేమించిన అతను ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలియడం, అతని మొహం మళ్ళీ చూడకూడదు అనుకున్న నేనే మీకోసం అతన్ని పెళ్లి చేసుకోవడం, తర్వాత మీరు నాకు దూరం అవ్వడం, ఇదంతా ఎందుకు జరిగింది? నా ప్రేమ నాకు ఇవ్వడం కోసమే మీరు నాకు దూరం అయ్యారా? అలా అయితే ప్రశాంత్ని నా కల్లోకి కూడా రానిచ్చేదాన్ని కాదు. మీరు దూరం అవుతూ కూడా నా గురించి ఆలోచించారా నాన్న? నేను ప్రేమిస్తే సరిపోతుందా? అవతల వ్యక్తికి నేనంటే ప్రేమ ఉండాలి కదా. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను అన్న ఆనందం క్షణకాలం కూడా లేకుండా అతను ఇంకెవరినో ప్రేమిస్తున్నాడన్న వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంటే ఎంత నరకంగా ఉంటుంది. మీరు నాకు సంతోషాన్ని ఇచ్చాను అనుకుంటున్నారు, కానీ నన్ను ఇంకా నరకంలోకి తోసేశారు నాన్న అంటూ ఏడుస్తున్న స్నేహ భుజం మీద చెయ్యి వేశారు. వెంటనే కళ్ళు తుడుచుకుని లేచి వెనక్కి తిరిగింది. ఎదురుగా లతగారు నుంచుని ఉన్నారు. లతని చూడగానే అమ్మా అంటూ తనని చుట్టేసి తనివి తీరా ఏడ్చింది స్నేహ.
లత కాసేపు మౌనంగా ఉండి స్నేహాన్ని ఊరుకోబెడుతున్నారు. తను ఎంతసేపటికి ఏడుపు ఆపకపోవడంతో స్నేహాన్ని వదిలి ఏడవకు అంటూ తన కళ్ళు తుడిచి ఇలా కూర్చో అంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చోపెట్టారు. ఇందాకటి నుండి పైనుండి స్నేహాన్ని చూస్తున్న ప్రశాంత్ లతగారి రాకతో అప్పటి వరకు ఉన్న బాధంతా పోయి స్నేహ మామూలవుతుంది అన్న ఆశ వచ్చింది. పైనుండి ఇద్దరిని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఎన్ని రోజులని ఇలా ఏడుస్తూ ఉంటావు స్నేహ? నువ్వు ఏడవటం వల్ల అమ్మ నాన్న విష్ణు తిరిగొస్తారా? నేను వాళ్ళు వస్తారని ఏడవటం లేదమ్మా, నన్ను వాళ్ళు ఒంటరిని చేసి వెళ్ళిపోయారు. నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా. నిన్ను ఒంటరిని చేయలేదు బంగారం, నీకొక తోడునిచ్చే వెళ్ళారు అన్నారు లత. అమ్మా నువ్వేమంటున్నావు? స్నేహ మెడలో తాళిని చూపిస్తూ ప్రశాంత్ అన్నారు లత. కానీ అమ్మా, నాకు తెలుసు అనుకోకుండా మీ పెళ్లి జరిగింది అని, కానీ ఇది దైవ నిర్ణయం. మీ అమ్మ నాన్న ద్వారా అది జరిగింది. కానీ దానివల్ల అమ్మ నాన్న దూరం అయ్యారు కదమ్మా. అది జరిగిపోయింది తల్లి, దాన్ని మనం మార్చలేము. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నీ భవిష్యత్తు గురించి. కానీ ప్రశాంత్, తను ఈ పెళ్ళి, నువ్వు ఒకసారి ప్రశాంత్తో మాట్లాడు బంగారం అని చెంప నిమిరి, నేను ఒకసారి ప్రశాంత్ని కలిసి వస్తాను. అమ్మా, ఈ ఇల్లు నీకెలా తెలుసు? ప్రశాంత్ నీకు ముందే తెలుసా? లత చిన్నగా నవ్వి, వాడు నా ఫ్రెండ్ జానకి కొడుకు. అయితే మీకు తను చిన్నప్పటి నుండే తెలుసా? తెలుసు అంటూ ఇటు తిరిగే లోపు ప్రశాంత్ వచ్చాడు. మీరు వస్తారని నాకు తెలుసా ఆంటీ, thank you అన్నాడు లతగారి చేతులు పట్టుకుని. నువ్వంతలా చెప్పాక రాకుండా ఉంటానా? ప్రశాంత్ అమ్మకి చిన్నప్పటి నుండే తెలిస్తే మరి విష్ణు కూడా తెలియాలి కదా, మరి విష్ణు నాకెందుకు చెప్పలేదు అంటూ ఆలోచిస్తోంది. ఆలోచనలో ఉన్న స్నేహాన్ని చూసి తనని డైవర్ట్ చేయాలి అనుకుంటాడు ప్రశాంత్. హలో మేడం, మీ ఆలోచన నుండి బయటికి వస్తే లోపలికి వెళ్దాం అన్నాడు ప్రశాంత్. కోపంగా ప్రశాంత్ని చూసి సైలెంట్గా లోపలికి వెళ్ళింది. ఈవిడ గారికి మాత్రం నా మీద కోపం పలకరిస్తేనే వచ్చేస్తుంది, అదేంటో మరి అనుకుంటూ రండి ఆంటీ అని లతని లోపలికి తీసుకెళ్లాడు. వరలక్ష్మి గారిని చూడగానే లతగారి కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా బాధపడకు అంటూ ప్రేమగా హత్తుకున్నారు వరలక్ష్మి. ఆ స్వాంతనకి ఊరట చెంది సోఫాలో సైలెంట్గా కూర్చున్నారు. లోపలికి వచ్చిన స్నేహ రూమ్కి వెళ్ళి ఏడుస్తుంది. ఎవరు ఎంత మార్చాలని చూసినా తన బాధని తగ్గించలేకపోయారు. స్నేహ పరిస్థితి చూసి కొన్ని రోజులు తనని ఇక్కడి నుండి దూరంగా తీసుకెళ్లడం మంచిది అనిపిస్తుంది అన్నారు లత. నాకు అదే అనిపిస్తుంది చిన్న, ఇక్కడే ఉంటే అమ్మ నాన్న విష్ణు జ్ఞాపకాలతో తను ఇంకా కుమిలిపోతూ ఉంటుంది. ప్లేస్ మారిస్తే అయినా తను కొంచెం కుదుట పడొచ్చు అన్నారు వరలక్ష్మి. ప్రశాంత్ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు ఇప్పుడే బిజినెస్లో ఎదుగుతున్నాడు. వదిలేసి వెళ్ళడం అంటే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేం. కానీ స్నేహ అని ఆలోచించి బిజినెస్ కంటే స్నేహ ముఖ్యం అని డిసైడ్ అయ్యి, కానీ తను నాతో రావడానికి ఒప్పుకుంటుందా అన్నాడు పైకి.
ఇప్పుడు తనకి ఎక్కడున్నా ఒక్కటే, కానీ నువ్వు తీసుకెళ్లే ప్రదేశం ఏదైనా తనకి తన జ్ఞాపకాలను గుర్తు చేయకూడదు అన్నారు లత. స్నేహతో నేను మాట్లాడతాను, ఎక్కడికి తీసుకెళ్ళాలి అనేది నువ్వే ఆలోచించు అన్నారు వరలక్ష్మి. కానీ నాతో ఉంటే తనలో చేంజ్ వస్తుందా? నేను మాట్లాడితేనే కోపంగా చూస్తుంది నా వైపు, ఏది మాట్లాడినా తప్పులానే ఉంది తనకి. లత ప్రశాంత్ చెయ్యి పట్టుకుని, ఇప్పుడు కేవలం నువ్వు మాత్రమే తన్ని మార్చగలవు ప్రశాంత్. నీ ప్రేమ తన్ని మామూలు స్థితికి తీసుకొచ్చి తను ఒంటరి కాదు అన్న భావనను తీసుకొస్తుంది. తను మారడం అనేది నీ చేతుల్లోనే ఉంది, కేవలం నీ వల్లే సాధ్యం అన్నారు లత. ఆంటీ చెప్పింది నిజమే, కానీ నా ప్రేమ విషయం అప్పుడే స్నేహకి చెప్పొద్దు, తనకే ప్రమాదం అంది పూజ. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఫోన్ తిప్పుతూ ఆలోచిస్తూ కాసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన వాడే ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి పెట్టేశాడు. లత వరలక్ష్మి స్నేహతో మాట్లాడటానికి వెళ్ళారు. స్నేహ అప్పటికే ఏడుస్తోంది. తన కన్నీళ్లు తుడిచి, నేను ఒకటి అడుగుతాను, చేస్తావా అని అడిగారు వరలక్ష్మి. చెప్పండి అన్నట్టు చూసింది స్నేహ. ప్రశాంత్ బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాడు, నువ్వు కూడా వాడితో వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉంటావా? నేను మీతోనే ఉంటానమ్మమ్మ అంది స్నేహ. ఇక్కడే ఉంటే నువ్వు ఎప్పటికీ మామూలు అవ్వలేవు. నేను నిన్ను ఇలా చూడలేకపోతున్నాను బంగారం. కొన్ని రోజులే, నీకెప్పుడైనా నన్ను చూడాలి అనిపిస్తే ప్రశాంత్కి చెప్పు, వాడు తీసుకొస్తాడు. స్నేహ అలాగే అని తలూపింది. నా బంగారం అని చేత్తో మెటికలు విరిచి ఈ విషయం ఆనందంగా ప్రశాంత్కి చెప్పడానికి వెళ్ళారు వరలక్ష్మి. ప్రశాంత్ అప్పటికే పూజని కూడా తమతో రావాల్సిందిగా అడుగుతున్నాడు ఫోన్లో. వీడొకడు ఎంతో సంతోషంగా చెప్తామని వస్తే నా ఆనందంపై నీళ్లు చల్లేశాడు. పానకంలో పుడకలాగా వీరిద్దరి మధ్యలో అదెందుకు? అది వీళ్ళతో వెళ్లకుండా ఎలా అయినా చెడగొట్టాలి అని ఆలోచిస్తున్నారు వరలక్ష్మి. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన ప్రశాంత్కి ఆలోచనలో ఉన్న వరలక్ష్మిని చూసి నానమ్మ అన్నాడు. అప్పుడు ఆలోచనలో నుండి బయటికి వచ్చి, స్నేహ రావడానికి ఒప్పుకుంది చిన్న. మనసులో సంతోషంగా ఉన్న పైకి మాత్రం ఓహో అవునా అన్నాడు. అవును, నువ్విందాక ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అంది వరలక్ష్మి తెలియనట్టుగా. పూజా నానమ్మ, స్నేహకి ట్రీట్మెంట్ ఏమైనా అవసరం ఉంటుందేమో అని తనని కూడా రమ్మన్నాను. స్నేహకి ట్రీట్మెంట్ నువ్వేరా, నువ్వు చాలా తెలివైన వాడివి అనుకున్నాను, ఇలా చేస్తున్నావేంటి చిన్నా అనుకున్నారు మనసులో. ఇంతలో లతగారు వచ్చి, అక్కడ అందరూ నా కోసం చూస్తూ ఉంటారు, నేను వెళ్తాను, ఇద్దరు జాగ్రత్తగా ఉండండి అన్నారు. అలాగే నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను ఆంటీ, రండి అంటూ తీసుకెళ్లాడు ప్రశాంత్. వరలక్ష్మి స్నేహ కోసం బట్టలు తెప్పించింది. అన్నీ చుడిదర్సే. అవి చూసి స్నేహ చిన్నగా స్మైల్ ఇచ్చి thank you అంది. ఇందులో నువ్వు thanks చెప్పడానికి ఏముంది అసలు, నేను ఇదంతా నా మనవరాలి కోసం చేస్తున్నాను అన్నారు వరలక్ష్మి. వరలక్ష్మి ఒడిలో పడుకుని, నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా అమ్మమ్మ అని అడిగింది. అవును, చాలా ఇబ్బంది పెడుతున్నావు. లేచి వరలక్ష్మి వైపు చూసింది బాధగా. నువ్వు ఇలా డల్గా ఉండటం చూసి మాకెంత కష్టంగా ఉంటుందో ఆలోచించావా?
I'm sorry అమ్మమ్మ, నాకు అమ్మ నాన్న లేని లోటు స్పష్టంగా తెలుస్తోంది. నాకు తెలుసు నేను ఎంత ఏడ్చినా వాళ్ళని తీసుకురాలేను అని. నా బాధని తగ్గించుకోవడానికి ట్రై చేశాను అమ్మమ్మ అంది స్నేహ. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా లగేజ్తో దిగిపోయింది పూజ. స్టైల్గా నడుచుకుంటూ లోపలికి వచ్చి గాగుల్స్ తీసి సోఫాలో కూర్చుని అమ్మమ్మ అని పిలిచింది. స్నేహ, వరలక్ష్మి ఇద్దరు బయటకు వచ్చారు. పూజ బ్యాగ్తో రావడంతో ఇదేంటి అన్నీ సర్దుకుని వచ్చింది, నా వంకతో ఇద్దరు ఎంజాయ్ చేయడానికి వస్తున్నట్టున్నారు అనుకుంది మనసులో. వాడు పిలవడమే ఆలస్యం, ఇది సిగ్గు లేకుండా సర్దుకుని వచ్చేసిందిగా. ఇది కూడా వెళ్తే వీళ్ళిద్దరి మధ్య దూరం ఎలా తగ్గుతుంది, ఎలా దగ్గరవుతారు అనుకుంటూ ఒక ఉపాయం తట్టి దాన్ని అమలుపరచడానికి సమయం కోసం చూస్తున్నారు వరలక్ష్మి. లతగారిని డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన ప్రశాంత్ పూజాని చూసి, అరే పూజ నువ్వు వచ్చేసావా, ఒక హాఫ్ అన్ అవర్ నేను కూడా రెడీ అయ్యి వచ్చేస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. నీకు కావలసినవి నువ్వు కూడా ప్యాక్ చేసుకుందురా అంటూ స్నేహాన్ని తీసుకెళ్లారు వరలక్ష్మి. కాసేపటికి ప్రశాంత్ రెడీ అయ్యి వచ్చి, నాన్నమ్మ తనది అయిందా, వస్తే వెళ్తాం, లేట్ అవుతుంది అన్నాడు హాల్లో నుంచుని. రామ్మా అని స్నేహాన్ని తీసుకుని బయటకు వచ్చారు. చేతిలో బ్యాగ్ పట్టుకుని తల దించుకుని ఉంది స్నేహ. తన్ని ఒకసారి చూసి వరలక్ష్మి వైపు తిరిగి, ఓకే నానమ్మ మేము వెళ్తాం అన్నాడు ప్రశాంత్. పదండి అంటూ ముగ్గురు కారు దగ్గరికి వెళ్తుండగా చిన్నా అని గట్టిగా పిలిచారు వరలక్ష్మి. ఆ పిలుపుకి కంగారుగా ఏమైందో అని వెనక్కి వచ్చాడు ప్రశాంత్. వరలక్ష్మి అలా ఏం ప్లాన్ వేసింటుంది? అది సక్సెస్ అయ్యిందా లేదా? తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.